వాళ్ళు వాటిని వాటిని ప్రిజర్వ్ చేశారు. ఇప్పుడు రామాయణం గురించి మనం మాట్లాడుతున్నప్పుడు రామాయణం మీరు మహాజనపదాల కాలంలో జరిగింది అంటున్నారు. ఓకే, కానీ ఆ రామాయణం మహాజనపదంలో జరిగిందని చెప్పడానికి మీరు కూడా ఆధారం చూపించలేరు, ఎందుకంటే అది అప్పుడు జరగలేదు కాబట్టి. ఇంకొకటి అన్నారు మీరు, ఈ చక్రవర్తిది ఆ చక్రవర్తిది ఈ పురాణంలో వచ్చింది ఆ పురాణంలో వచ్చింది. సాధ్యమైనంత వరకు ఈ రాజుల గురించి వీటి గురించి అయితే భాగవతంలో కొన్ని పురాణాలు వచ్చిన మాట వాస్తవము, అవి భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి మెన్షన్ చేశారు. ఈవెన్ భవిష్య పురాణంలో కూడా చాలా వరకు భవిష్యత్తులో జరగబోయే చెప్పారు. కాకపోతే ప్రక్షిప్తాలు వచ్చినాయి, అందులో క్లియర్ గా తెలుస్తుంది. ఎందుకంటే విక్టోరియా మహారాణి దగ్గర ఆగిపోతుంది, ఎందుకు అప్పటి వాళ్ళు రాశారు కాబట్టి. అది దాన్ని అనువదించిన వాళ్ళు అక్కడే రాశారు, ఇవన్నీ ప్రక్షిప్తాలు ఈ కారణం చేత అని చెప్పి. మీరు వాటిని తీసుకొచ్చి మొత్తం పురాణాలే తప్పై ఉండొచ్చు అని చెప్తున్నారు, అది అయ్యే అవకాశం లేదండి. ప్రక్షిప్తము అన్నది గుర్తించగలిగా ఆ పురాణాల మీద స్టడీ చేసిన వాళ్ళు వాళ్ళు చెప్పగలరు.
ఆ, మొ- మొత్తం సార్ సార్ మొత్తం పురాణాలు త- మొత్తం పురాణాలు తప్ప నేను ఎప్పుడు చెప్పలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్ ప్లీజ్. అలాంటప్పుడు మాట్లాడకండి, అలాంటప్పుడు మాట్లాడద్దు. దాని పురాణాల గురించి మీరు చదివారు.
నో కిరణ్ గారు, నో కిరణ్ గారు, ప్లీజ్ ప్లీజ్ కిరణ్ గారు ఒక నిమిషం ఆగండి.
వినయ్ గారు మీరు మధ్యలో రాకండి, మీరు మధ్యలో రాకండి దయచేసి.
కిరణ్ గారు మీరు ఆగండి దయచేసి. కిరణ్ గారు ఆగండి, ఆగండి, ఆగండి. కిరణ్ గారు మీరే కాదు, అనిల్ అమర్నాథ్ గారు కూడా మీట్లో పెడుతున్నారు. ఒక నిమిషం, మీరు ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు?
మీరు ఆయన అరగంట మాట్లాడినప్పుడు మీరు ఆపకుండా నన్ను ఎందుకు ఆపుతున్నారు మీరు?
ఇందాక కూడా ఏమన్నా ఒక్క నిమిషం కిరణ్ గారు, మీరు ఇద్దరిని ఆపుతున్నాను చెప్తున్నా కదా అమర్నాథ్ గారు.
నన్ను ఎందుకు ఆపుతున్నారు అసలు మీరు? నన్ను ఎందుకు ఆపుతున్నారు మీరు చెప్పండి నాకు సమాధానం.
ఇరువురు ఆపుతున్నాను నేను. ఒక నిమిషం ఆగండి దయచేసి.
అసలు ఆయన మాట్లాడి మీరు ఆపలేదు కదా, ఆయన మాట్లాడినప్పుడు మీరు ఆపలేదు కదా.
అమర్నాథ్ గారు కూడా ఆపుతున్నా. ఎవరిని? వారి టైం ఇచ్చాం కదా, వారు గెస్ట్ గా వచ్చారు, వాళ్ళు ప్రశ్న అడగడానికి మీకు ఇబ్బందా?
మరి నన్ను ఇచ్చినప్పుడు నాకు ఎవరు మీరు? నేను మాట్లాడుతున్నప్పుడు నా టైం మీరు ఎలా తీసుకుంటారు?
ఎవరు ఇప్పుడు మీరు ఎంతసేపు మాట్లాడతారు ఫోన్ చెప్పండి.
పావు గంట మాట్లాడతా,
మాట్లాడండి మరి.
మాట్లాడతాను, మాట్లాడండి, మధ్యలో ఆపద్దు,
ఆపడానికి లేదు. ఇప్పుడు వారు ఎంతసేపు మాట్లాడారో మిమ్మల్ని ఎంతసేపు మాట్లాడించాం కాబట్టి ప్లీజ్ హోల్డ్ ఆన్, ఒక్క నిమిషం అయినా మీకే ఇస్తానని చెప్తున్నాను.
అవసరం లేదు. నేను పావు గంట మాట్లాడతానా? నేను మీరు నన్ను నన్ను ఆగమనే హక్కు మీకు లేదు.
మీరు ఆగండి. మీరు మీరు దయచేసి మ్యూట్లో ఉండండి, మ్యూట్లో ఉండండి, మ్యూట్లో ఉండండి, మ్యూట్లో ఉండండి అని చెప్పాను. హక్కు కాదు ఏం కాదు, మీరు ఆగండి.
నేను ఉండను. ఆయన నాకు అభ్యంతరంగానే చెప్పి
మీరు దయచేసి మీరు మీరు ట్రిక్స్ ప్లే చేస్తున్నారు కిరణ్ గారు, ఓకేనా? ఇప్పుడు అదే అమర్నాథ్ గారు చేత చెప్పిస్తాను. అమర్నాథ్ గారు, నేను మాట్లాడటం మీకు అభ్యంతరమా? ఇప్పుడు నేను మాట్లాడటం, కిరణ్ గారు చెప్తున్నట్టు నేను మాట్లాడటం మీకు అభ్యంతరమా? మీకు సమయం ఇచ్చాను, వారికి ఇచ్చాను. నేను మాట్లాడటం న్యాయమేనా? నేను మోడరేటర్గా ఉన్నాను, సహేతుకమా కాదా మాట్లాడటానికి? చెప్పండి అమర్నాథ్ గారు, మీరు చెప్పండి. నేను అన్యాయంగా వ్యవహరిస్తున్నానా కిరణ్ గారి పట్ల? మీరు ఓపెన్ చేసి మాట్లాడండి అమర్నాథ్ గారు. మీ మీ మైక్ ఓపెన్ చేయండి. మీ మైక్ మ్యూట్లో ఉంది, మీ మైక్ మ్యూట్లో ఉందండి కింద. ఓకే సారీ, మీరు మాట్లాడండి ఇప్పుడు అమర్నాథ్ గారు, మీరు మాట్లాడండి. హలో అమర్నాథ్ గారు, మీ మాటలు వినపడుతున్నాయా?
ఆ, సార్ ఇప్పుడు నేను ఏమంటానంటే పు- పురాణాలన్నీ త- నాకు వినపడుతుందండి.
చెప్పండి.
హలో సార్, వినపడుతుందా నా వాయిస్?
మాట్లాడండి. యా మాట్లాడండి, మాట్లాడండి.
నన్ను బ్యాక్ స్టైల్ ఎందుకు పెట్టారు వినయ్ గారు? నన్ను బ్యాక్ సైడ్ ఎందుకు పెట్టారు మీరు?
మరి మిమ్మల్ని ఆగమంటే ఆగట్లేదు కదా, నేను మోడరేటర్ ఇప్పుడు. మీరు ఆ మోడరేటర్ అడగండి.
అసలు ఎందుకు ఆగాలి? నాకు టైం ఇచ్చేప్పుడు నేను ఎందుకు ఆగాలి చెప్పండి మీరు? నాకు టైం ఇచ్చారు మీరు, నేను ఎందుకు ఆగాలి చెప్పండి? పావు మీరు నన్ను పావు గంట మాట్లాడమన్నారా మాట్లాడమని లేదా?
ఎవరికి టైం ఇచ్చారు? ఎవరికి టైం ఇచ్చారు?
మీరు నన్ను పావు గంట మాట్లాడమన్నారా మాట్లాడమని లేదా?
మీరు మాట్లాడేశారు కదా. ఓకే, ఒక్క నిమిషం ఆగండి. మీరు గైడ్ లైన్స్ చదివారా? మీరు గైడ్ లైన్స్ చదివారు కదా, మీకు మాట్లాడే సమయం ఇచ్చారు.
మీరు నన్ను పావు గంట మాట్లాడమన్నారా మాట్లాడమని లేదా చెప్పండి నాకు సమాధానం.
అదే
మీరు
ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి. మీరు అతి తెలివి ప్రదర్శించకండి ఇక్కడ.
మీతో వచ్చిన సమస్య ఇదేనండి.
మీరు ఇప్పుడు మ్యూట్ లో పైన మ్యూట్ లోనే ఉండండి ఒక నిమిషం, మీరు మాట్లాడకండి ఒక నిమిషం,
ఎందుకు మాట్లాడాలని అడుగుతున్నా నేను? నా మాట
మీరు ఆగండి ఒక నిమిషం.
అసలు ఎందుకు ఆగాలంటున్నా నేను? మీరు నాకు పావు గంట టైం ఇచ్చినప్పుడు మధ్య ఎందుకు మాట్లాడుతున్నారు మీరు చెప్పండి నాకు సమాధానం.
పావు గంట ముందు నేను రూల్ చెప్తాను వినండి. మీరు పావు గంట నేను ఒప్పుకోవడానికి ముందు రూల్ చెప్తున్నా వినండి. మీకు ఏదైతే సమయం ఇచ్చానో నేనే చెప్తున్నాను ముందు మాట్లాడమని, ఆగమని కూడా నేను అన్నాను. అప్పుడు మీరు రెట్టించి మాట్లాడుతుంటే ఎంతసేపు మాట్లాడతారు అన్నా నేను. నేను ఆ పావు గంట అనటానికి ముందు ఏదైతే మోడరేటర్ పొజిషన్ లో నేను ఉన్నాను, నన్ను పెట్టేలేరో ఆ మోడరేటర్ గారు సమయం ఇచ్చేది నేనే, మధ్యలో ఆపేది నేనే. ఒక ఒక వైపు వెళ్తుంది అన్నప్పుడు ఆ అంతిమ నిర్ణయం వారిదే అన్నారు కదా, అంతిమ నిర్ణయానికి ఒప్పుకోవాలి మీరు. నన్ను ఆపుతున్నారు నన్ను ఆపుతున్నారు, ఆయన మాట్లాడాల్సిన పదిహేను నిమిషాలు పట్టింది.
మీరు మోడరేటర్ అని చెప్పారు ఇప్పుడు అక్కడ? కాదు కాదు, మీరు మోడరేట్ చేయమని చెప్పారు ఇప్పుడు అక్కడ.
చెప్పారు కదా మరి, వాళ్ళు చెప్పారు, వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు.
మోడరేటర్ గారు అక్కడ వచ్చారు, నేను ఆయన పిలుస్తున్నాను మోడరేటర్ అని. ఆయన అక్కడ స్టేజ్ మీద ఉన్నారు మోడరేటర్ కింద. సీఎం మీడియా మోడరేటర్ అని అక్కడ కనపడుతున్నారు ఒక ఆయన.
ఆయన నన్ను చెప్పారండి, ఆయన చెప్పేలేరు, మీరు ఆయన కాదంటున్నారు. ఇప్పుడు మీరు ఆయన వచ్చి చెప్తారు, ఆగండి ఒక నిమిషం.
ఆయన వచ్చారు అక్కడ, చెప్పి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చారు ఆయన.
నో నో, ఆయన నన్ను ఆయన పని తీ మైకు తీసుకున్నారు, నన్నే మాట్లాడమన్నారు. ఆయన అడగండి పోనీ, ఆయన ఇదే చెప్తారండి.
సరే, మీరు మీరు ఎందుకు ఇవన్నీ ప్లే చేస్తున్నారో నాకు తెలుసుకోవాలంత అమాయకుడిని కాదు నేను.
మీరు ఆగండి ఒక నిమిషం.
నాకు మీ డ్రామా అంతా నాకు అర్థమవుతుంది.
కిరణ్ గారు మీరు సరే ఒక నిమిషం ఆగండి. కిరణ్ గారు ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు ఆ మోడరేటర్ అయినా నేనైనా అంతిమ నిర్ణయం మోడరేటర్ అనే ఉంది కదా, మీరు ఎందుకంత ఇదిగా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు నేను మీకు మర్యాదగా టెక్స్ట్ పెట్టింది, మెసేజ్ పెట్టింది, అది అది మీరు మీరు ఎట్లా అన్నారు?
మీరు మోడరేటర్ కానప్పుడు మీరు మోడరేటర్ గా తీసుకోకండి ఈ విషయం. ఇవాళ డిబేట్ లో మీరు మోడరేటర్ కాదు.
మీరు మోడరేటర్ కాదు ఎవరన్నారు? మీరు మీకు చెప్పారా? మీకు చెప్పారా అంటున్నా.
మీరు ఎందుకు మీరు ఎందుకు అరుస్తున్నారు ఇప్పుడు నా మీద?
ఆయన పిలిపించి మాట్లాడుతున్నారండి. మరి మీరు మేము మోడరేటర్ కాదు ఎట్లా అంటారు నువ్వు? మీరు ఎట్లా అన్నారు? నేను కాదు, మీరు ఎట్లా అన్నారు?
అక్కడ C M moderate C M media moderator అని అక్కడ ఆయన కనపడుతున్నారు అక్కడ. ఆయన నేను ఆయనతో మాట్లాడుతున్నా.
అవును, సబ్స్టాన్షియేట్ చేశారు. ఆయన పక్కకు వెళ్తే నన్ను సబ్స్టాన్షియేట్ చేశారు. మీరు మీరు చాలా తెలివిగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు. ఆ మోడరేటర్ గారు మీరు ఎక్కడ ఉన్నారండి? ఒకసారి మీ వాయిస్ తెరవండి.
అమర్నాథ్ గారు అరగంట అమర్నాథ్ గారు పావుగంట మాట్లాడేసిన తర్వాత నేను తీసుకున్నాక మీరు నన్ను మధ్యలో కట్ చేశారు, ఎందుకు కట్ చేశారని అడుగుతున్నాను, చెప్పండి సమాధానం.
ఏమది
అమర్నాథ్ గారు పావుగంట మాట్లాడిన తర్వాత నేను తీసుకున్న తర్వాత నేను మాట్లాడుతూ మీరు నన్ను మాట్లాడమన్న తర్వాత మీరు నన్ను ఎందుకు కట్ చేశారో చెప్పండి మధ్యలో.
ఏమండి, ఇందాక మీరు మీరే మాట్లాడుకున్నారు కదా, మధ్యలో నేను రాలేదు కదా, ఇప్పుడు కదా నేను వచ్చి మాట్లాడుతుంది. ఇందాక వరకు మీరు ఊరే మాట్లాడుకున్నారు కదా.
అదే ఎందుకు కట్ చేశారు? నేను మాట్లాడుతున్నప్పుడు ఎందుకు కట్ చేశారు మీరు? నాకు సమాధానం చెప్పండి.
నేను కట్ చేయాలని అదే చెప్తున్నా. నేను మోడరేటర్ గా ఉన్నాను కాబట్టి సమయం ఎక్కువైనా తక్కువైనా మీరు వెళ్తారని చెప్పింది కూడా నేనే కదండి. సమయం అయిపోతుంది పాపాన్ని వెళ్ళిపోతారని చెప్పింది కూడా నేనే.
అందుకే మరి నేను మాట్లాడేటప్పుడు ఎందుకు కట్ చేశారు మీరు? అసలు పాయింట్ మధ్యలో మొత్తం పోయింది కదా ఇప్పుడు నేను మాట్లాడుతుంది.
ఒక నిమిషం ఆగండి. ఎందుకు కట్ చేశాను దానికి? ఇప్పుడు మీరు అంటున్నారే మోడరేటర్ మీరు కాదని, ఆయన వచ్చినా చెప్తారు, ఆయన వచ్చిన దాకా వినండి. అయితే ఇప్పుడు నేను మధ్యలో ఫోన్ చేయలేను. వారు వచ్చినాక నేను మోడరేటర్ ఉన్నానా లేదా, మీరు అతి అతి తెలివిగా నన్ను ఏదో తక్కువ చేయాలి, మీరు మోడరేటర్ కాదు, కాకపోతే నాకేం దొరదా, నాకేం దొరదా?
నా తెలివితేటలతో ఇప్పుడు ఇక్కడ ప్రసక్తి లేదండి, నా తెలివితేటలతో ప్రసక్తి లేదు.
మరి ఆగండి మరి. ఆయన ఇంతసేపు
నేను అమర్నాథ్ గారిని క్వశ్చన్ చేస్తున్నాను, మీరు నన్ను ఎందుకు ఆపారో చెప్పండి సమాధానం.
ఆపలేదు, మీరు అడుగు, మీరే మాట్లాడుతారు నాగండి, మీరు మీకే ఇస్తా మోడరేటర్.
లేదు, మీ మధ్యలో ఆపేది నా ఫ్లో పోయింది మొత్తం. మీరు ఎందుకు ఆపారో చెప్పండి ఫస్ట్ నాకు.
మీరు మాట్లాడండి. ఆ ఫ్లో మళ్ళా వచ్చి ఎక్కడికి పోదండి. ఒక నిమిషం ఆగండి కిరణ్ గారు దయచేసి. ఇప్పుడు మ్యూట్ లో మీరు ఉంటారు, అమర్నాథ్ గారు కూడా ఉంటారు. ఇప్పుడు అమర్నాథ్ గారు మీరు ఏదైతే చెప్తున్నారో పురాణాలు ఏవైతే ఉన్నాయో ఆ పురాణాలు వీరు చెప్పేది ఏంటంటే, నేను చెప్పేటప్పుడు అది నా అభిప్రాయము అని చెప్తున్నారు, మీరు చెప్పేటప్పుడు కూడా అది మీ అభిప్రాయం అని చెప్తే బాగుంటుంది. కానీ ఆ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి, అది మీ సొంత పైత్యం లాగా మాట్లాడకండి, పైత్యం అనే పదం వాడలేదు కానీ మీరు మొత్తంగా టేకేదారు కాదు అట్ట మాట్లాడతారు అంటున్నారు. సో కిరణ్ గారు నేను ఎందుకు వచ్చానంటే మీ అభిప్రాయం లాగా మీరు చెప్పండి, ఆయన్ని తక్కువ చేసినట్టు మాట్లాడద్దు. వారు అమర్నాథ్ ఓహో ఇది మీరు ఎట్లా చెప్తున్నారా, ఇది మీ అభిప్రాయం అని అమర్నాథ్ గారి గురించి చెప్పండి, మీ అభిప్రాయం ఏందో అది మీ అభిప్రాయం లాగా చెప్పండి. అంతేగాని మీరు మొత్తానికి మీరు ధర్మకర్తలు కాదు, వారు కాదు, మీ అభిప్రాయం ఇలా ఉన్నాయని చెప్పండి. వాళ్ళు అదే తీరుగా హుందాగా మాట్లాడుతున్నారు. ఒకవేళ నేను మాట్లాడింది మీరు ర్యాష్ అని ఫీల్ అయి ఉంటే సారీ, కానీ మీరు చాలా తెలివిగా మీరు మోడరేటర్ కాదు, మీరు మోడరేటర్ కాదంటే ఆయన చేత మీరు చెప్పిస్తాను ఆగండి, మీరు ఇక్కడే ఉండండి కాసేపు, మీరు ఇప్పుడు మాట్లాడుకోండి, ఇద్దరు మీరు ఇప్పుడు పావుగంట మాట్లాడుకోండి, మీరు పావుగంట మాట్లాడండి కిరణ్ గారు, మేము ఎవరు మాట్లాడడం, పావుగంట మాట్లాడండి.
నేను మాట్లాడేటప్పుడు మధ్యలో ఆపి మీరు నాకు జస్టిఫికేషన్ ఇవ్వాల్సిన పని లేదు. మీరు ఫ్లోని ఆపి ఒక్క నిమిషం, అది ఆయనకి అభ్యంతరం ఉంటే ఆయన చెప్తారు.
అది అది జస్టిఫికేషన్ మీకు తెలియకపోవటం వల్ల జరిగింది. ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
అది
ఆ జస్టిఫికేషన్ చివరిలో వచ్చి ఆయన ఇస్తారు. ఏమని ఏమని నేనే మోడరేటర్ గా సబ్స్టిట్యూట్ చేసి వెళ్ళాను అని చెప్తారు. అప్పుడు మీకు అర్థం.
నేను మోడరేటర్ గారి గురించి మాట్లాడుతుంది, అమర్నాథ్ గారి గురించి మాట్లాడుతున్నా. నేను ఆయన మాట్లాడేటప్పుడు ఆయనకి అబ్జెక్షన్ ఉంటే ఆయనే చెప్తారు, మీరు మధ్యలో వత్తాసు తీసుకోక్కర్లేదు అంటున్నా. నా ఫ్లో ఆపి మధ్యలో కట్ చేయాల్సిన పని లేదు.
ఆ వత్తాసు మీరు ఎట్లుంటారు? మోడరేటర్ ఉన్నప్పుడు మేము కాక ఎవరు తీసుకుంటారు? వత్తాసు అనే పదం డ్రాప్ చేసుకోండి. మోడరేటర్ కాక ఎవరు తీసుకుంటారు? మధ్యలో మధ్యవర్తిత్వం, ఆ వర్తిత్వాన్ని ఆ పామర్లు వత్తాసు అంటారు.
ఆయన మరి అంతసేపు మీరు ఆపలేదు కదండి. ఆయన ఇందాక అన్నారు, కిరణ్ గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా అని చెప్పి ఆయన నా తరపున కూడా మాట్లాడి, మీరు ఆయన ఆపలా, మీరు నన్ను ఎందుకు ఆపుతున్నారని నేను నాకున్న ఫ్రీడమ్ తీసుకుని మిమ్మల్ని క్వశ్చన్
ఆ ఏమండి, అతను వక్తగా వచ్చాడు, ప్రశ్నగా వచ్చాడు, ప్రశ్న కొన్ని మొదటిసారి వచ్చాడు, మాట్లాడమని మీ ముందే కదా. మిగతా వాళ్ళందరూ కూడా అబ్జెక్షన్ చేయలేదు, మీకెందుకు వస్తుంది ప్రాబ్లం? ఆయన మాట్లాడమని మధ్యలో వచ్చి మరి ఇంకా ప్రాబ్లం?
నేను ప్రాబ్లం లేదు కదా, ఆయన మాట్లాడినప్పుడు నేను అబ్జెక్షన్ చెప్పలేదు కదా, మీరు నన్ను ఆపినందుకు అబ్జెక్షన్ చెప్తున్నా.
ఆయన ఎంతసేపు ఎట్లా మీకు ఆపడానికి గల కారణం ఏంటంటే, మీకు తెలియదు మీకు తెలియని విషయం ఏంటంటే, మిమ్మల్ని బానిఫైడ్ ఫెయిత్ లో తీసుకుని ఓకే మీరు మన నడిపిస్తున్నారు కదా, మీరు చూసుకోండి అని నాకు చెప్పెళ్ళారు కాబట్టి మీకు ఆ విషయం తెలియదు.
నేను నేను మాట్లాడుతుంటే మీరు ఆపారు, దానికి నేను అబ్జెక్షన్ చెప్తున్నా.
అంటే లైన్ లో ఆన్లైన్ లైవ్ లో చెప్పలేదు కాబట్టి మీరు అది ఏ కాడికి అదే పట్టుకుని మీరు మోడరేటర్ కాదు కదా, ఆయన పేరు అట్లుంది, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం, ఆయన లేడు, నన్ను పెట్టారు. పెట్టినప్పుడు నేను మీరు ఇంత ముందు జరిగిన గుర్తుపెట్టుకోకూడదు. నేను నన్ను ఏదో బుల్డోజ్ చేస్తున్నారు అని మధ్యలో దూరారు. నేను సోదరులారా మీ ఇరువురు ఇట్లా ఉన్నారు కదా, ఆ సరే ఇప్పుడు చెప్తున్నా కదా,
నేను ఏది గుర్తు పెట్టుకోనండి, నేను ఒకటే అడుగుతున్నా, నేను ఫ్లోలో ఆయన మాట్లాడుతున్నప్పుడు మీరు మధ్యలో ఎందుకు వచ్చారని అడుగుతున్నా. నా ప్రశ్న, మీరు మధ్యలో ఎందుకు వచ్చారు?
ఇప్పుడు మీరు మాట్లాడండి. ఇప్పుడు మీరు మీరు కావాలనుకున్న సమయం తీసుకోండి, వారు అక్కడే ఉన్నారు, వారు వింటారు, మీకు సమాధానం చెప్తారు. ఆ మీ ఇప్పుడు ఈ దెబ్బకి ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఏం మాట్లాడటం కుదరలా. కిషోర్ అని ఉన్నారు, ఈగలని ఉన్నారు. మీ ఇరువురు మాట్లాడండి ఒక నిమిషం. మాట్లాడండి కిరణ్ గారు,
మాట్లాడచ్చండి?
ఖచ్చితంగా మాట్లాడండి.
సరే అయితే అమర్నాథ్ గారు, నేను చెప్పేది ఏంటంటే యాక్చువల్ ఫ్లో అంతా మర్చిపోయాను, నేను ఏం మాట్లాడుతున్నాను కూడా. పురాణాలు కాదు అన్నారు, పురాణాల్లో ప్రక్షిప్తాలు అని చెప్పి నేను కూడా విన్నానండి. నేను పురాణాలు అయితే నేను చదవలేదు, చదివేటంత సమయం కూడా నా దగ్గర లేదు. నేను చదివిందల్లా రామాయణము, భాగవతం కొంతవరకు చదివా, ఓకే, మహాభారతం కొంతవరకు చదివాను. ఇప్పుడు మీరు చెప్తున్నారు ఇది మహాజనపదాల సమయంలో జరిగిందని చెప్పడానికి, దానికి ఆర్కియాలజిస్ట్ ఆర్కియాలజిస్టులు ప్రూఫ్ అంటున్నారు మీరు. కాదండి, ఆర్కియాలజిస్టులు వీటికి ప్రూఫ్ చూపించలేరు, ఎందుకంటే అది ఆ సమయంలో జరిగింది కాదు అని చెప్పి నేను చెప్తున్నా. మీకు ఏదో జన్మ నక్షత్రం బట్టి కూడా చెప్పింది కూడా అదే. కాబట్టి మీరు అది ఎక్కడి నుంచి విన్నారో నాకైతే తెలియదు, ఒకసారి మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోండి. ఇది నా మరి సలహా అనుకుంటారో ఏమనుకుంటారో మీ ఇష్టం. మీ నమ్మకాన్ని నేను తప్పట్లా, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది, దాన్ని నేను ఎప్పుడు తప్పట్టను, ఎవరి నమ్మకం వారిది. కాకపోతే వచ్చి మీరు స్టేట్మెంట్లు ఇచ్చారు చూసారా, అవి కొన్ని అభ్యంతరకరంగా ఉన్నాయి. ఒకసారి మీరు మళ్ళీ ఒకసారి వెళ్ళి యూట్యూబ్లో మీరే వినండి.
అక్కడ నేను దూరాల్సి వచ్చిందండి కిరణ్ గారు, నేను అక్కడ అందుకే దూరాల్సి వచ్చింది. స్టేట్మెంట్ అనేది వారి అభిప్రాయం, వారి సొంత అభిప్రాయం చెప్తున్నారు.
మధ్యలో మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు మళ్ళీ మీరు నన్ను మాట్లాడమని చెప్పి?
వారి బిగినింగ్ లో ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి.
ఇదే సార్ తలకాయ నాకు మీతోటి
మధ్యలో మోడరేటర్ రావచ్చు, మధ్యలో మోడరేటర్ గారు రావచ్చండి. వారి ఒపీనియన్ వారు చెప్తున్నారు, మీ స్టేట్మెంట్ మీరు ఎందుకు పంపిస్తున్నారు?
డిస్కషన్ మధ్యలో రాకూడదు సార్.
వారి ఒపీనియన్ చెప్తున్నారు కదా వారు. నా చెయ్యి పెట్టి మరి రిక్వెస్ట్ చేసి మరి ఇది నా ఒపీనియన్ అండి, నేను ఎవరిని ఏమంటలేదని కూడా చెప్పారు కదా ఆయన. మీరు ఎందుకు ఆయన బుల్డోజ్ చేస్తారు? దయచేసి నా అభిప్రాయం ఎట్లుందండి, నా సలహా ఇది, మీరు దయచేసి స్వీకరించండి, లేదా రిజెక్ట్ చేసుకోండి చెప్పండి. మీరు ఇట్లా స్టేట్మెంట్ చేయకండి, మీరు ఇట్లా కన్ఫర్మ్ చేయకండి, మీరు అది కరెక్ట్ కాదు కదా. You will also get offended.
నేను కన్ఫర్మ్ చేయొద్దని చెప్పట్లా, ఒకసారి వెరిఫై చేసుకోమని చెప్తున్నాను ఆయన్ని. మీరు సరిగ్గా వినకుండా మళ్ళీ నా మీదకి వస్తారేంటి?
మంచిది, ఓకే రైట్, మాట్లాడండి మాట్లాడండి, రైట్ అండి, మాట్లాడండి.
ఒకసారి వెరిఫై చేసుకోండి అని చెప్తున్నాను నేను. ఓకే, నెక్స్ట్ ఇదే నేను మధ్య ఏం వేరే వాళ్ళకి ఇవ్వండి సార్, ఇలా నేను ఆలోచిస్తా ఏం మాట్లాడుతున్నాను, వేరే వాళ్ళకి ఇవ్వండి.
రైట్ అండి, సరే సరే ఓకేనండి. అమర్నాథ్ గారు మీ సమయం వినియోగించుకోండి, ఇంకో ఇరువురు ఉన్నారు, దయచేసి మీరు ఒక రెండు మూడు నిమిషాలు వినియోగించుకుంటే ఆ తర్వాత వేరే వారు మాట్లాడతారు.